హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉప్మా ఎలా చేసుకోవాలో బొంబాయి రవ్వతో టేస్టీ టేస్టీగా వీడియోలో చూద్దాం రండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని టూ స్పూన్ శనగపప్పు, త్రీ స్పూన్ పల్లీలు, వన్ స్పూన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని పక్కన పెట్టుకోవాలి ఒక బౌల్లో. తర్వాత సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, ఒక టమాటో తీసుకొని కట్ చేసుకుని పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కరివేపాకు కొంచెం తీసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిగడ్డను కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక టూ ఇంచెస్ అల్లం ముక్కని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బీన్స్ ఉంటే బీన్స్ను కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక టీ గ్లాస్తో ఒక ఫోర్ టీ గ్లాసెస్ రవ్వను, బొంబాయి రవ్వను తీసుకొని ఒక బౌల్లో కొలుచుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయిని స్టవ్ పై పెట్టుకొని స్టవ్ను వెలిగించుకొని కడాయి వేడెక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి వేడెక్కిన తర్వాత కరుగుతుంది. కరిగిన తర్వాత మనము పక్కన పెట్టుకున్న బొంబాయి రవ్వను ఫోర్ గ్లాసెస్ కొలిచి పెట్టుకున్నాము. ఆ బొంబాయి రవ్వను ఈ కడాయిలో వేసుకొని మంచిగా మీడియం కలరు వచ్చే వరకు వేపుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. వేపుకున్న తర్వాత రవ్వను ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ స్టవ్ను వెలిగించుకొని కడాయి పెట్టుకొని కావలసినంత ఆయిల్ వేసుకోవాలి. అయితే ఇక్కడ పల్లి నూనె వేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఉప్మా. అయితే తర్వాత మనము ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత బౌల్లో వేసుకున్న అన్ని పప్పులు, జీలకర్ర, ఆవాలు అన్నీ పోపులో వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. కొంచెం వేగుతాయి. పల్లీలు, శనగపప్పు, జీలకర్ర అన్నీ వేగుతాయి, ఆవాలు. తర్వాత మనము జీడిపప్పును కొంచెం వేసుకోవాలి. తర్వాత ఒక ఫైవ్ పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ని వేసుకోవాలి. తర్వాత బీన్స్ పీసెస్ని కూడా వేసుకోవాలి. తర్వాత మనము అల్లం ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. అన్నీ వేగేలా ఒకసారి కలుపుకొని తర్వాత కొంచెం కరివేపాకును వేసుకోవాలి. ఈ కరివేపాకు వేగిన తర్వాత మనము పక్కన కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ ముక్కల్ని కూడా వేసుకోవాలి.
టమాటోస్ వేసుకున్న తర్వాత సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ టేబుల్ స్పూన్తో వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది. అయితే ఇప్పుడు మొత్తం పోపును మొత్తం కలపాలి. కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి టమాటోస్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి ఈ పోపుని. తర్వాత ఉడికిన తర్వాత మూత తీసి ఒకసారి పోపుని మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము వన్ గ్లాసుకి రవ్వకి త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. ఇక్కడ ఫోర్ గ్లాసెస్ రవ్వను తీసుకున్నాము కాబట్టి ట్వెల్వ్ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. ఇక్కడ టీ గ్లాస్ను తీసుకున్నాను. ట్వెల్వ్ గ్లాసెస్ వాటర్ని ఈ పోపులో వేసుకొని మసలనివ్వాలి. అయితే ఈ ఫోర్ గ్లాసెస్ టీ గ్లాస్తో తీసుకున్న రవ్వ two kids two parents four మెంబర్స్కి సరిపోతుంది. పోపులో వేసుకున్న వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ను సిమ్లో పెట్టుకొని మనము పక్కన పెట్టుకున్న వేయించి పెట్టుకున్న బొంబాయి రవ్వను కొంచెం కొంచెంగా వేస్తూ స్పూన్తో కలుపుతూ గడ్డలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. కలుపుకుంటూ మొత్తం రవ్వను వేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకోవాలి. అయితే మొత్తం వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. అయితే ఇక్కడ మనం వెజిటేబుల్స్ వేసుకోకుండా కూడా ఉప్మాని చేసుకోవచ్చు. కొంచెం హెల్తీగా ఉంటుందనేసి ఇక్కడ వెజిటేబుల్స్ అన్నిటితో ఉప్మాని చేశాను. చాలా టేస్టీగా వచ్చింది. అయితే ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మొత్తం కలిపిన తర్వాత ఎసరు దగ్గరగా వస్తుంది. దగ్గరగా వచ్చే వరకు ఉప్మాని కలుపుతూనే ఉండాలి. సిమ్లో పెట్టుకున్నట్లయితే తొందరగా అడగంటకుండా ఉప్మా పర్ఫెక్ట్గా మంచి కన్సిస్టెన్సీలో ఉడుకుతుంది. దగ్గరగా ఉప్మా దగ్గరగా వచ్చినప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఉప్మా ఉడికిందా లేదా ఒకసారి ప్రెస్ చేసినట్లయితే ఉప్మా మెత్తగా అవుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా ఉడికినట్లు ఉప్మా. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనము పక్కన చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసినట్లయితే వేడివేడిగా బొంబాయి రవ్వతో టేస్టీ టేస్టీగా ఉప్మా రెడీ అవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియో ఈ ఉప్మాతో పెడతాను, అది ప్లెయిన్గా పెడతాను. అయితే పెసరట్లో వేసుకునే ఉప్మా ఈ వెజిటేబుల్స్ ఏవి వేయకుండానే రెడీ చేస్తారు. Okay, bye.